ఆ శాంతం 100 కోట్లు కూడా 8 రోజుల్లో పూర్తవ్వాలి. 100 కోట్లు ఏ ఆటంకము అమ్మవారు కలగనివ్వకుండా అడ్డుకుంటూ, ఏ ఆటంకం వచ్చినా మన మనస్సులో కానీ మన మాటలో కానీ శ్రీ శ్రీమాత్రే నమః చెప్పండి అందరూ కళ్ళు మూసుకుని మనస్సు. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురు సాక్షాత్ పరం బ్రహ్మ శ్రీ గురవే నమః. మహాకాయ ప్రభా.
ఎక్కడి వారి అక్కడే ఐశ్వర్యాంబిక అమ్మవారికి నమస్సులు అర్పిద్దాము. శ్రీమా పూజ పూర్తయిన తర్వాత ఆ కుంకుమని ఏమి చేయాలి అనేది స్వామివారు సెలవిస్తారు. రావాల్సిన అవసరం లేకుండా శ్రీమాత్రే నమః. పూజ పూర్తయిన నమః అన్న మంత్రజపంతో ప్రశాంతంగా మహా అన్న ప్రసాదం స్వీకరి శ్రీ అన్నపూర్ణ అమ్మవారి దర్శనం కోసం ఓం శ్రీమాత్రే నమః. పూజ్య శ్రీ పరిపూర్ణానంద.
సమయం వచ్చింది. నక్షత్రం.
శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా సుమతే నరణే శుభ్ర శోభనా సురనాయికా కాలకంఠీ కాంతిమతి క్షోభిణీ సూక్ష్మరూప ప్రియా మహావీరేంద్ర వరదా నాగిన్యంబా స్వరూపిణి మణి.
అంటే ఈసారి బార్కోడ్ అది ఇస్తున్నారు. గతంలో జరిగిన అనుభవాల్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఇది ఒక చారిత్రకమైన ఘట్టం కాబట్టి ఇక్కడ ఏ రకమైన ఇబ్బంది కలగకూడదని ప్రభుత్వం తరఫున పోలీసు యంత్రాంగం.
వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తూ చేశారు. గతంలో ఎలా చేశారో ఇప్పుడు కూడా ఏ లోటు రాకుండా ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించారు. వారికి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమంలో భక్తులు మా ఊహకు అంచనాలకు మించి విచ్చేస్తున్నారు. మొదటి రోజు ఇలా ఉన్నారంటే రెండో రోజు పోలీసు వారి యొక్క అభిప్రాయం ఈ రోజుకి 28,000 మంది టచ్ అయ్యారనేటువంటిది వాళ్ళ అభిప్రాయం. కానీ ఇంకా ఇంకా ఆవృత్తి జరుగుతుంది కాబట్టి బహుశా సుమారు ఉదయం పూర్తి అయ్యేటప్పటికి 30-32 వేల మంది అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. రేపటి నుంచి ఊహకు అందనటువంటి స్థాయిలో విశేష సంఖ్యలో భక్తులు రాబోతున్నారని కూడా మేము ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తప్పకుండా అందరూ ఈ మహాశక్తి యాగానికి అన్ని రకాల సహకారాలు అందించి ఈ చారిత్రకమైనటువంటి కార్యక్రమానికి అందరూ దోహదపడాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు పూజా కార్యక్రమం విశేషం.
రేపు అమ్మవారికి 1,00,000 పసుపు కొమ్ములతోటి అర్చన ఉంటుంది. భక్తులే దాన్ని తీసుకొస్తారు, పూజ చేస్తారు. అలాగే అమ్మవారిని దుర్గాదేవి అలంకరణతో.